అలాగే ఎప్పటిలాగే ఉద్యోగులకు కుచ్చుటోపీ. అవును, ఉద్యోగులకు సంబంధించి చెల్లించాల్సిన జీతాలు పెన్షన్లకు సంబంధించి మళ్ళీ ప్రభుత్వం కుచ్చుటోపీ పెట్టినట్టుగానే కనిపిస్తోందన్నమాట. ఎప్పుడు చూసినా కూడా నెల మొదటి అంటే మనకి మొదటి రోజే జీతాలు పెన్షన్లు పడడం అయితే గానం అయితే అయిపోతుంది. అదేవిధంగా మార్చి నెలకు సంబంధించి ఏప్రిల్ 1లో చెల్లించాల్సిన జీతాలు పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం కుచ్చుటోపీ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఆ రోజైతే జమ కావని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు పెన్షనర్లు అందరూ కూడా సో 1వ తారీఖు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. 1వ తారీఖున జీతాలు పెన్షన్లు జమ అవుతాయని. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ఇదే పని అయితే చేస్తుంది. మొదటి తారీఖున జీతాలు పెన్షన్లు తీసుకునే పరిస్థితే ఉండట్లేదన్నమాట. అలాగే ఇప్పుడు మనకి ఏప్రిల్ 1న కూడా జీతాలు పెన్షన్లు అయితే వచ్చే అవకాశం అయితే లేదని చెప్పేసి తెలుస్తుంది. ఏప్రిల్ 1న జీతాలు పెన్షన్లు అయితే జమ కావని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఇంకా గ్రీన్ ఛానల్ కూడా అయితే వెళ్ళలేదు, ఎందుకంటే పబ్లిక్ హాలిడే, ఈరోజు పబ్లిక్ హాలిడే అయితే ఉంది. సో రేపే ఇవన్నీ కూడా గ్రీన్ ఛానల్ నుంచి అయితే బయటకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అందువల్ల రేపు మనకి 1వ తారీఖున జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే లేదని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది. ఇది ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పంపిణీ చేసే జీతాలు పెన్షన్లకు సంబంధించి ఉన్న తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.